ఇప్పుడు మీరు చూస్తున్నది దెందులూరు మండలంలోని సానిగూడెం గ్రామం. ఒకప్పుడు కుగ్రామంగా పేరున్న సానిగూడెంలో mla kotaru abbaya chowdary గారు అభివృద్ధి బీజాలు నాటి ప్రజలకు అనేక రకాల సౌకర్యాలను ఏర్పాటు చేశారు. అలాగే ఐదు కోట్ల రూపాయల సంక్షేమాన్ని అందించి ప్రజలకు అండగా నిలిచారు.
నా పేరు అబ్బూరి లక్ష్మణరావు అండి. మాది సానిగూడెం గ్రామం. మా ఎమ్మెల్యే గారు అబ్బయ్య చౌదరి గారు. అంత క్రితం తెలుగుదేశం ప్రభుత్వంలో ఇక్కడ అభివృద్ధి ఏం జరగలేదండి. ఇప్పుడు కాలనీ ఇచ్చే ఇళ్ల స్థలం ఇచ్చారు, ఇల్లు కట్టుకోవటానికి లోన్ ఇచ్చారు, దానికి రోడ్లు పోసారు. ఇక్కడ సచివాలయము, రైతు భరోసా, హాస్పిటల్ ఇవన్నీ కట్టారు.
mla abbaya chowdary గారు సానిగూడెం గ్రామంలో నలభై మూడు లక్షలతో గ్రామ సచివాలయం, ఇరవై ఒక్క లక్షలతో రైతు భరోసా కేంద్రం, పద్దెనిమిది లక్షలతో వైఎస్ఆర్ హెల్త్ క్లినిక్లను ఏర్పాటు చేసి ప్రజలకు అందించారు.
మాది సానుగూడెం గ్రామం అండి. కూరశెట్టి నాగాంజనేయులండి నేను. ప్రభుత్వ పథకాలు చాలా బాగా అందుతున్నాయండి మాకు ఇక్కడ. బాగా సచివాలయం అని, ఈ హాస్పిటల్ అని, రైతు భరోసా అని. నాకు అరవై సంవత్సరాల వయసు అండి. ఈ అరవై సంవత్సరాల్లో చూసింది ఒకటేనండి. మా ఊర్లో అసలు ఎప్పుడు ఏమీ కట్టలా, కట్ట కట్టలేదు కూడా, చూడలే. చాలా బాగా జగ బాబు జగన్మోహన్ రెడ్డి గారు బాగా చేస్తున్నారు. ఇక్కడ అబ్బయ్య చౌదరి గారు కూడా చాలా బాగా చేస్తున్నారు. ఎవరికి వెళ్ళినా చాలా గౌరవిస్తున్నారు.
మరోవైపు పదమూడు లక్షల రూపాయలతో మనబడి నాడు నేడు క్రింద ఇక్కడి ప్రభుత్వ పాఠశాలను అభివృద్ధి చేశారు. అలాగే mla abbaya chowdary గారు గ్రామంలో అరవై లక్షలతో సీసీ రోడ్లు, నలభై లక్షలతో సీసీ డ్రైన్లను ఏర్పాటు చేశారు.
నా పేరు సత్యనారాయణ, మా ఊరు సానుగూడెం. అప్పయ్య చౌదరి గారు బాగా చేశాడు. డ్రైన్లు ఏంటి, సచివాలయాలు ఏంటి, బాగా చేశాడు.
ఏమండి మా సానుగూడెం అండి. నా పేరు యాకోబ్ అండి. మాకు ఈ సచివాలయాలు, హాస్పిటల్ అవన్నీ కట్టారండి. రోడ్లు కూడా బాగా పోసారండి.
అంతేకాదు, సానిగూడెంలో ఎమ్మెల్యే గారు ఏర్పాటు చేస్తున్న జగనన్న కాలనీలో ముప్పై మంది అక్కచెల్లెమ్మలకు స్వంతిళ్లను అందిస్తూ వారి కుటుంబాలకు కొత్త భరోసా ఇస్తున్నారు.
ఇక్కడ మన ప్రభుత్వం రాగానే దెందులూరు నియోజకవర్గంలో ఉన్న మాటిస్తున్నా, జగనన్న నవరత్నాల్లో కూడా చెప్పారు, ప్రతి పేదవారికి ఇల్లు కట్టించే బాధ్యత నాలుగు లక్షల ముప్పై వేలు ఒక్కొక్క పేదవారికి ఇచ్చి ప్రతి పేదవారికి ఇల్లు కట్టించే బాధ్యత తీసుకుంటామని సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను.
నా పేరు నాగలక్ష్మి అండి. మా ఊరు సానిగూడెం. ఫస్ట్ అప్పయ్య చౌదరి మా ఊరు వత్తమే మేము అడిగింది ఏంటంటే ఇళ్ల స్థలాలు అడిగే. కరెక్ట్గా అదే రోజున నాకు మాట ఇచ్చినట్టుగా ఇళ్ల స్థలాలు ఇచ్చారు. మాకు ఇల్లు వచ్చింది, లోను వచ్చింది, అన్నీ పూర్తి అయిపోయినాయి. మేము ఇంట్లో శుభ్రంగా మా పిల్లలతోటి బాగానే ఉన్నాము.
గతంలో ఎవ్వరూ కూడా తమను, తమ గ్రామాన్ని పట్టించుకోలేదని ఎమ్మెల్యేగా అబ్బయ్య చౌదరి గారు చేయించిన సుమారు నాలుగు కోట్ల అభివృద్ధి పనులు, అందించిన ఐదు కోట్ల సంక్షేమంతో తమ జీవితాలు మారిపోయాయని గ్రామస్తులు చెబుతున్నారు.
ఉల్లేపు కొండమ్మండి, సాయనగూడెం. అబ్బయ్య చౌదరి గారండి ఇల్లు తాళం ఇచ్చారు, ఇల్లు లోన్ ఇచ్చారు. మాకు ఏది లేదన్నా మాకు అన్నీ చేసి పెడుతున్నారు. మాకు ఎక్కడికి వెళ్ళాల్సిన పని ఏమీ లేదు. అన్నీ మాకు ఇళ్ళ దగ్గరికి అన్నీ వాలంటీర్ ద్వారా కూడా జరుగుతున్నాయి కూడా. మరి మాకు అబ్బయ్య చౌదరి గారే రావాలి. ఓటు కూడా ఆ అన్నయ్యకే వేస్తాం, మళ్ళీ మళ్ళీ ఆయనకే వేస్తాం. మాకు అన్నీ ఉపయోగపడుతున్నాయి.
ఇక ఎప్పటికీ ఇక్కడ అబ్బయ్య చౌదరి గారికే ఓటు వేసి గెలిపిస్తూనే ఉంటామని సానిగూడెం ప్రజలు సంతోషంగా చెబుతున్నారు.
బొడ్డు విజయ్ నా పేరు, మాది సానుగూడెం. మాకు జగన్ గారి ప్రభుత్వంలో అప్పయ్య చౌదరి గారు బాగా చేశాడు. రోడ్లు కానీ, అమ్మఒడి కానీ, పద్దెనిమిది వేలు కానీ బాగా పడ్డాయి, బాగా చేశాడు. మాకు కావాల్సింది జగన్ గారే, అప్పయ్య చౌదరి గారు గెలిపించుకుంటాం మేము.
జగన్ గారే రావాలని కోరుకుంటున్నాం. పైన జగన్ గారు, ఇక్కడ మా ఏరియాలో అబ్బయ్య చౌదరి గారికి ఓటేసి గెలిపించుకుంటాం.
మేము అబ్బయ్య చౌదరి గారిని గెలిపించుకుంటామండి. ఈసారి కూడా ఓట్లు ఆయనకే వేస్తామండి.
mla abbaya chowdary గారిని గెలిపించుకుంటామండి. సీఎం జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకుంటామండి.
ఎంత అభివృద్ధి చేసిన అబ్బయ్య చౌదరి గారినే ఇక్కడ గెలిపించుకుంటామండి.
ఫ్యాను గుర్తుకు ఓటేద్దాం, kotaru abbaya chowdary గారిని గెలిపించుకుందాం, దెందులూరును ప్రగతి పథంలో నడిపించుకుందాం. ఫ్యాను గుర్తుకే మన ఓటు.